రైట్, ఇక పోలవరం ప్రాజెక్టుపై ఏపీ సర్కార్ ఫోకస్ పెట్టింది. సీఎంగా బాధ్యతలు చేపట్టాక చంద్రబాబు పోలవరం వెళ్లి ప్రాజెక్టు ప్రాధాన్యాన్ని వెల్లడించారు. సాంకేతిక సమస్యలు రావడంతో మరిన్ని జాగ్రత్తలు తీసుకున్నారు. ఆ ప్రాజెక్టు స్థితిగతులపై అంతర్జాతీయ నిపుణులతో అధ్యయనం చేయనున్నారు. అమెరికా, కెనడాల నుంచి ఇంజనీరింగ్ నిపుణులు ప్రాజెక్టు పరిసరాలను పరిశీలించారు. రేపు కూడా పోలవరం దగ్గరే ఉండి డయాఫ్రమ్ వాల్, కాఫర్ డ్యాంలు, గైడ్ బండ్లను పరిశీలించనున్నారు నిపుణులు. అధికారులను వివరాలు అడిగి తెలుసుకోనున్నారు. అధ్యయనం పూర్తయ్యాక ప్రాజెక్టు తాజా పరిస్థితిపై రిపోర్టును అందజేయనున్నారు. విదేశీ నిపుణుల నివేదిక ఆధారంగా పనుల్లో పురోగతి సాధించనుంది. ఇక పోలవరం ప్రాజెక్టుపై ఏపీ సర్కార్ ఫోకస్ పెట్టింది. సీఎంగా బాధ్యతలు చేపట్టాక చంద్రబాబు పోలవరం వెళ్లి ప్రాజెక్టు ప్రాధాన్యతను వెల్లడించారు. సాంకేతిక సమస్యలు రావడంతో మరిన్ని జాగ్రత్తలు తీసుకున్నారు. ప్రాజెక్టు స్థితిగతులపై అంతర్జాతీయ నిపుణులతో అధ్యయనం చేయనున్నారు. అమెరికా, కెనడాల నుంచి ఇంజనీరింగ్ నిపుణులు ప్రాజెక్టు పరిశీలన పరిశీలించారు. రేపు కూడా పోలవరం దగ్గరే ఉండి డయాఫ్రమ్ వాల్, కాఫర్ డ్యాంలు, గైడ్ బండ్లను పరిశీలించనున్నారు నిపుణులు. అధికారులను వివరాలు అడిగి తెలుసుకోనున్నారు. అధ్యయనం పూర్తయ్యాక ప్రాజెక్టు తాజా పరిస్థితిపై రిపోర్ట్ అందజేయనున్నారు. విదేశీ నిపుణుల నివేదిక ఆధారంగా పనుల్లో పురోగతి సాధించనుంది పోలవరం ప్రాజెక్టు. ఇక పోలవరం ప్రాజెక్టుపై అంతర్జాతీయ నిపుణుల కమిటీ నివేదికకు సంబంధించి మరింత సమాచారం మా ప్రతినిధి భార్గవ్ ఫోన్లో అందిస్తారు. Yes Bhargav.
Yes, good evening Pavan. అటు పోలవరం ప్రాజెక్ట్ లో ఈ రోజు ఉదయం పది గంటల నుంచి కూడా అటు అంతర్జాతీయ నిపుణుల బృందం పర్యటిస్తోంది. తొలుత అక్కడికి వచ్చినటువంటి నిపుణులు అక్కడ ఉన్నటువంటి హిల్ వ్యూ పాయింట్ లో అధికారులను వివరాలు అడిగి తెలుసుకున్నారు. అనంతరం నేరుగా క్షేత్రస్థాయిలో ఆ పనులను చూసేందుకు అక్కడ పోలవరం ప్రాజెక్ట్ లో ఉన్నటువంటి స్పిల్వే వద్దకు, ఆ తర్వాత కాపర్ డ్యాముల వద్దకు కూడా స్వయంగా వారు వెళ్ళడం అయితే జరిగింది. అక్కడ కొన్ని శాంపిల్స్ ను కూడా వారు తీసుకొని పరీక్షల నిమిత్తం కూడా నమూనాలను తీసుకోవడం అయితే జరిగింది. ఈ ప్రాజెక్ట్ లో ప్రధానంగా గతంలో వరదల వల్ల దెబ్బతిన్నటువంటి డయాఫ్రమ్ వాళ్ళకి సంబంధించి కానీ, అలాగే ఎగువ దిగువ కాపర్ డ్యాముల వద్ద లీకేజీలు ఏర్పడిన సందర్భంలో అటువంటి సందర్భాల్లో ఏమేమి జరిగినాయి అవన్నీ కూడా ఈ నిపుణులు ఆరా తీయడం అయితే జరిగింది. అంతర్జాతీయంగా కూడా దాదాపు సుదీర్ఘకాలం అనుభవం ఏదైతే ప్రాజెక్టుల్లో కానీ ఇరిగేషన్ ప్రాజెక్టుల్లో అలాగే డ్యాములకు సంబంధించి కూడా వీరికి ఎంతో అనుభవం ఉంది కాబట్టి వీరి సలహాలు తీసుకొని Polavaram Project పనులు ఏదైతే సాంకేతిక సమస్యలు తలెత్తుతున్నాయో వాటిని అధిగమించి ముందుకు వెళ్లేందుకైతే కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అడుగు వేస్తున్నాయని చెప్పుకోవచ్చు. అందులో భాగంగానే ఈ రోజు ఆ జాతీయ స్థాయిలోకి అంతర్జాతీయ స్థాయిలో నిపుణులు అయితే పర్యే ఇక్కడ పర్యటిస్తున్నారు. అటు కెనడా నుంచి ఇద్దరు, అలాగే అమెరికా నుంచి ఇద్దరు కూడా నిపుణులు ఉదయం వచ్చారు. ఈ రోజు అక్కడే ఉండి అలాగే రేపు సాయంత్రం వరకు కూడా క్షేత్రస్థాయిలో తిరగబోతున్నారు. అక్కడ ఎగువ దిగువ కాపర్ డ్యాములతో పాటు డయాఫ్రమ్ వాల్ ప్రాంతంలో కూడా సుదీర్ఘంగా వాటిని పూర్తిగా కూడా నమూనాలు కూడా సేకరించి దాని డయాఫ్రమ్ వాల్ నిర్మాణం అనేది పనికొస్తుందా లేదంటే దానికి ఆ మరొక డయాఫ్రమ్ వాల్ నిర్మించాలా లేదా మరమ్మతులు చేస్తే సరిపోతుందా అనేటువంటి అంశాలన్నీ కూడా ఈ బృందం అధ్యయనం చేసి ఒక నివేదిక అయితే ఇవ్వబోతుంది. ఈ రెండు రోజుల పాటు కూడా పోలవరంలో పర్యటించి మరొక రెండు రోజుల పాటు రాజమండ్రిలోనే ఉండి అక్కడ Polavaram Project అథారిటీ అధికారులతో అలాగే ఇరిగేషన్ అధికారులతో పాటు ఎవరైతే నిర్మాణం చేస్తున్న సంస్థలు ఏవైతే ఉన్నాయో గుత్తేదారు సంస్థలు, ఆ సంస్థలతో కూడా వారు సమీక్షలు నిర్వహించబోతున్నారు. మరొక రెండు రోజుల పాటు దాదాపు రెండవ తేదీ మూడవ తేదీ కూడా వారు రాజమండ్రిలోనే మకాం ఉండబోతున్నారు. మొత్తం నాలుగు రోజుల పర్యటన ఇక్కడ జరగబోతుంది. నాలుగు రోజుల పర్యటనలో కూడా పూర్తిగా Polavaram Project మళ్లీ పనులు వేగవంతం అవ్వాలంటే ఏం చేయాలి, ఏ ఏ మార్పులు చేస్తే బాగుంటుంది అనేటువంటి ఒక నివేదిక సిద్ధం చేసి పీపీఏకి అయితే వారు ఇవ్వబోతున్నారు. అలాగే రాష్ట్ర ప్రభుత్వానికి, కేంద్ర ప్రభుత్వానికి కూడా జలశక్తి శాఖ కూడా వారు ఇవ్వబోతున్నట్లయితే తెలుస్తుంది. నాలుగవ తేదీ ఉదయం మళ్ళీ ఇక్కడి నుంచి వారు రాజమండ్రి నుంచి బయలుదేరి నేరుగా ఢిల్లీకి వెళ్ళబోతున్నారు. ఢిల్లీలో కూడా కేంద్ర జలశక్తి శాఖకు వారి నివేదికను కూడా ఇచ్చేటువంటి అవకాశం కనిపిస్తుంది. ప్రస్తుతం నిపుణులంతా కూడా ఈ ప్రాజెక్టు ప్రాంతంలో అధ్యయనం అయితే కొనసాగుతుందని చెప్పుకోవచ్చు. ఉదయం నుంచి అక్కడ ఉన్నటువంటి అన్ని ప్రాంతాల్లో కూడా వారు తిరుగుతూ పూర్తిగా క్షుణ్ణంగా కూడా వాటిని పరిశీలిస్తున్నటువంటి పరిస్థితి కూడా ఉంది. రేపు సాయంత్రం వరకు ఈ ప్రాజెక్టు ప్రాంతంలో వారి పర్యటన కొనసాగేటువంటి పరిస్థితి అయితే ఉంది. పవన్,
అయితే భార్గవ్, ఈ ఇప్పుడు అమెరికా నుంచి కెనడా నుంచి వచ్చినటువంటి నిపుణులు ఎవరైతే ఉన్నారో ప్రతి మూడు నెలలకు ఒకసారి పోలవరం నిర్మాణాన్ని పరిశీలించాలి, తగు సూచనలు చేయాలంటూ ప్రభుత్వం కోరినట్టు తెలుస్తుంది. ఖచ్చితంగా ప్రతి మూడు నెలలకు ఒకసారి బృందం పరిశీలించి వాళ్ళ వాళ్ళ యొక్క సలహాలు అందజేస్తుంది అనుకోవచ్చా?
ఎస్ ఇప్పటికే కూడా కేంద్ర మంత్రి రామ్మోహన్ నాయుడు జలశక్తి ద్వారా కూడా ఈ ప్రతిపాదన పెట్టడం జరిగింది. అందుకు సంబంధించి కేంద్ర ప్రభుత్వం కూడా ఈ అంతర్జాతీయ నిపుణులతో ఒప్పందం కుదుర్చుకున్నట్లే తెలుస్తుంది. ప్రాజెక్టు పూర్తయ్యే వరకు కూడా ప్రతి మూడు నెలలకు ఒకసారి ఒకసారి రావడం కానీ వర్చువల్ గా అధ్యయనం చేయడం కానీ చేసి ఏమేం పనులు జరుగుతున్నాయి, అలాగే ఎక్కడైనా మళ్ళీ సమస్యలు ఏమైనా తలెత్తుతాయి అనేటువంటి అంశాలపై కూడా వారు సలహాలు ఇవ్వబోతున్నారు. ఎందుకంటే ఇక్కడ వచ్చిన వారిలో ఎవరైతే ఆ కెనడా నుంచి వచ్చారో ఇద్దరు, అలాగే అమెరికా నుంచి ఇద్దరు రావడం అయితే జరిగింది. ఈ నలుగురు కూడా సుదీర్ఘ కాలంగా కూడా వారికి అనుభవం ఉంది కాబట్టి వీరిలో ఉన్నటువంటి డేవిడ్ బి పాల్ గాని, గియాస్ ఫ్రాంకో సిస్కో వీరిద్దరు కూడా అమెరికా నుంచి వచ్చారు. అలాగే కెనడాకు చెందినటువంటి రిచర్డ్ డోనెల్లి గాని, సీస్ హెంజ్బర్గర్లు, వీరి నలుగురు కూడా ఖచ్చితంగా ప్రతి మూడు నెలలకు ఒకసారి దీనిపై రివ్యూలో కూడా వారు స్వయంగా పాల్గొంటారు.
కొన్నిసార్లు వర్చువల్ గా కూడా పాల్గొంటారంటూ కూడా ఇప్పటికే అధికారులు తెలియజేయడం జరిగింది. వారితో రేపు రాష్ట్ర ఇరిగేషన్ శాఖ మంత్రి నిమ్మల రామానాయుడు కూడా స్వయంగా వెళ్లి వారితో పాటు కూడా చర్చించబోతున్నట్లయితే తెలుస్తోంది. రేపు పోలవరం ప్రాజెక్టులోనే వారు ఉంటారు కాబట్టి వారితోనే స్వయంగా వెళ్లి దీనికి సంబంధించి వారు ఏం సలహాలు చెప్తారు, రాష్ట్ర ప్రభుత్వం ఏ విధంగా ముందుకు వెళ్ళాలనేటువంటి సలహాలు కూడా వారు తీసుకున్నటువంటి పరిస్థితి కూడా ఉంది. ఎందుకంటే చంద్రబాబు సీఎం అయిన తర్వాత తొలి క్షేత్రస్థాయి పర్యటనలు పోలవరం ప్రాజెక్టు నుంచే ప్రారంభించడం జరిగింది. ఏదైతే ఏపీ జల జీవనాడిగా కూడా పోలవరం ప్రాజెక్టును తీసుకుంటున్నాం, ఖచ్చితంగా దీన్ని వేగవంతంగా పూర్తి చేసేందుకు తాము నిర్ణయించాం. కానీ ఇక్కడ ఉన్నటువంటి అవాంతరాలు, అగాధాలు అన్ని కూడా దాదాపు నాలుగేళ్ల పాటు ప్రాజెక్టు పూర్తయ్యేందుకు సమయం పట్టేటువంటి అవకాశం ఉంది. కాబట్టి ఈ అధ్యయనాలన్నీ జరిగిన తర్వాత సరైనటువంటి సమాధానం తాము చెప్పాల్సినటువంటి పరిస్థితి ఇక్కడ ఏర్పడింది. గత ప్రభుత్వం అంతా కూడా పోలవరం ప్రాజెక్టును పూర్తిగా నాశనం చేసిందనేటువంటి ఆవేదన ఆయన వ్యక్తం చేయడం జరిగింది. అందుకు అనుగుణంగానే వెంటనే దాదాపు పది రోజుల వ్యవధిలోనే ఈ రోజు అంతర్జాతీయ నిపుణులు రావడం, ఇక్కడ క్షేత్రస్థాయిలో పరిశోధనలు చేయడం అయితే జరుగుతుంది. కాబట్టి వీటి ఆధారంగానే ఖచ్చితంగా ఏపీ CM Chandrababu పోలవరం ప్రాజెక్టును పరుగులు పెట్టించేందుకు పనిచేసేటువంటి పరిస్థితి అయితే ఉంది. పవన్,
అయితే భార్గవ్, ఇక్కడ చూసుకుంటే శ్వేతపత్రం ఏపీ సీఎంగా బాధ్యతలు చేపట్టిన తర్వాత పోలవరం ప్రాజెక్టునే మొట్టమొదటి పర్యటనగా చేపట్టారు చంద్రబాబు నాయుడు. అదేవిధంగా దీనిపైన శ్వేతపత్రం ప్రకటన కూడా మనం చూసాం. అయితే దీంట్లో అంటే భవిష్యత్తులో కూడా పోలవరం ప్రాజెక్టు పనులు ఎంతవరకు పూర్తవుతున్నాయి, నిపుణుల బృందాల సూచన మేరకు ఎంతవరకు నిధులను వినియోగిస్తున్నామని చెప్పి దీనిపైన ఎప్పటికప్పుడు రిపోర్ట్ నివేదికను ప్రజలకు అర్థమయ్యే విధంగా భవిష్యత్తులో కూడా ప్రకటించే అవకాశం ఉందనుకోవచ్చా?
ఇప్పుడు కూడా మొదటి నుంచి పోలవరం ప్రాజెక్టు విషయంలో చంద్రబాబు అంతా కూడా ఇక్కడంతా ఓపెన్ గా ఉంటుంది. ప్రజలు కానీ, రైతులు కానీ, ఇంజనీర్లు కానీ ఎవరైనా సరే పోలవరం ప్రాజెక్టుకి రావచ్చంటూ కూడా గతంలో రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు ప్రత్యేకించి బస్సులు ఏర్పాటు చేసి మరి అక్కడికి ప్రజలను తీసుకెళ్లి ఆ ప్రాజెక్ట్ నిర్మాణాన్ని చూపించడం జరిగింది. ఇప్పుడు కూడా తొలిసారి పర్యటనకు వచ్చిన నేపథ్యంలో సోమవారం నాడు చంద్రబాబు ఇదే విషయాన్ని మరోసారి స్పష్టం చేశారు. ఎవరైనా సరే ఈ పోలవరం ప్రాజెక్ట్ మీద అధ్యయనం చేసి తనకు సూచనలు ఇవ్వాలంటూ కూడా ఆయన బహిరంగ పిలుపు ఇవ్వడం కూడా జరిగింది. దీన్ని ఒక ప్రాజెక్ట్ గా తీసుకుని ప్రతి ఒక్కరు కూడా దీన్ని తెలుసుకోవాలి. ప్రతి ఒక్కరికి ఇది రాష్ట్ర జల జీవనాడి, ఇది దాదాపు భవిష్యత్ తరాలకు ఇది దాదాపు అటు విశాఖపట్నం వరకు కానీ అలాగే ఇటు సైడు కృష్ణా జిల్లాల వరకు కుడి ఎడమ కాలువల ద్వారా నీటిని తరలించడం మాత్రమే కాకుండా నదుల అనుసంధానం ద్వారా దేశవ్యాప్తంగా నీటి ప్రయోజనాలు ఉంటాయి. కాబట్టి ఈ ప్రాజెక్టు గురించి ప్రతి ఒక్కరూ వచ్చి అధ్యయనం చేసి దాని నివేదిక, ఆ సలహాలు కూడా తనకు ఇవ్వాలంటూ ఆయన బహిరంగంగా పిలుపునివ్వడం జరిగింది. అలాగే నిన్న శ్వేతపత్రం విడుదల చేసిన నేపథ్యంలో కూడా గడిచిన ఐదేళ్లలో ఈ ప్రాజెక్టులో ఇరిగేషన్ పనులకు సంబంధించి కేవలం మూడు శాతం మాత్రమే వైఎస్ జగన్ ప్రభుత్వం పనులు చేయడం అయితే జరిగింది. పోలవరం ప్రాజెక్టులో తమ హయాంలో దాదాపు డెబ్బై రెండు శాతం పనులు చేశాం, కానీ దీన్ని పూర్తిగా నత్తనడకన ఉంచేశారు ఈ ప్రాజెక్టు అంటూ కూడా ఆయన ఆరోపణలు చేయడం జరిగింది. అంతేకాకుండా గడిచిన ప్రభుత్వం మారిన తర్వాత రివర్స్ టెండరింగ్ విధానం పేరుతో రెండేళ్ల పాటు కాలయాపన చేయడం ద్వారా మాత్రమే ఈ ప్రాజెక్టులో ఈ రోజు అగాధాలు ఏర్పడ్డాయి. అక్కడ ఉన్నటువంటి ఎగువ దిగువ కాపర్ డ్యామ్ లో లీకేజీలు సంభవించాయి. డయాఫ్రమ్ వాల్ వద్ద నష్టం, తీవ్ర నష్టం వాటిల్లినటువంటి పరిస్థితి కూడా ఉంది. ఇప్పుడు ఈ రోజు ఆ డయాఫ్రమ్ వాల్ పనిచేస్తుందా లేదనేటువంటి ఆరోపణలు కూడా ఉన్నాయి. కాబట్టి ఖచ్చితంగా దీనికి బాధ్యులు గత గడిచినటువంటి వైఎస్ జగన్ సర్కారే అంటూ కూడా ఆయన తీవ్రంగా కూడా ఈ శ్వేతపత్రం విడుదల చేసిన సందర్భంలో ఆయన వ్యాఖ్యానించడం జరిగింది. అంతేకాదు, ఈ నిధులకు సంబంధించి ఏదైతే శ్వేతపత్రం విడుదల చేసిన నేపథ్యంలో కొన్ని స్పష్టమైనటువంటి లెక్కలు కూడా ఆయన బహిర్గతం చేయడం జరిగింది. నిధులు ఖర్చు చేయడంలో గానీ, నిధులు తిరిగి కేంద్రం నుంచి రప్పించడంలో గానీ చేసినటువంటి అవకతవకలు ఏవైతే ఉన్నాయో రివర్స్ టెండరింగ్ ద్వారా కూడా దాదాపు వేలాది కోట్ల రూపాయలు మళ్లించారు, దారి మళ్లించారంటూ కూడా చంద్రబాబు ఆరోపణలు చేయడం జరిగింది వైఎస్ జగన్ సర్కార్ పైన. ఈ తరుణంలోనే ఇక్కడి నుంచి ప్రతి లెక్క ప్రతి అంతా కూడా ఓపెన్ గా ఉంటుంది, బహిరంగంగా ప్రతి ఒక్కరికి తెలిసే విధంగా ఈ జాతీయ ప్రాజెక్టుకు సంబంధించి ఉంటుంది. కాబట్టి ప్రతి ఒక్కరు ఈ విషయాలు తెలుసుకోవాలంటూ కూడా ఆయన
ఎస్ భార్గవ్, ఇక ఆంధ్రప్రదేశ్లో పోలవరం నిర్మాణానికి ఎన్డీఏ ప్రభుత్వం కట్టుబడి ఉందంటూ కేంద్రం కూడా ప్రకటించడం మనం చూసాం. ఇప్పుడు తమ ప్రభుత్వమే ఆంధ్రప్రదేశ్లో అధికారంలో ఉంది కాబట్టి కేంద్ర మంత్రులు భవిష్యత్తులో పోలవరం ప్రాజెక్టును సందర్శించి దీనికి నిధులు విడుదల కావచ్చు, లేదంటే జాతీయ హోదా కావచ్చు. ఈ విధంగా జాతీయ హోదా ఇవ్వడం కోసం ఇప్పుడున్న ప్రభుత్వం అటు టీడీపీ కావచ్చు, జనసేన పార్టీలు కావచ్చు, కేంద్రంపై ఎంతవరకు ఒత్తిడి తెచ్చే అవకాశం ఉందనుకోవచ్చు, ఎంతవరకు సానుకూలంగా కేంద్రం స్పందిస్తుంది అనుకోవచ్చు?
ఖచ్చితంగా రెండు వేల పద్నాలుగులో రాష్ట్ర విభజన జరిగిన సందర్భంలో విభజన హామీల్లో భాగంగా పోలవరం ప్రాజెక్టుకు జాతీయ హోదా ఆనాడు ఎన్డీఏ సర్కార్ ఇచ్చింది. ఇప్పుడు మళ్ళీ అదే ఎన్డీఏతో జత కట్టినటువంటి చంద్రబాబు కేంద్రం నుంచి నిధులు తీసుకురావాల్సినటువంటి బాధ్యత ఖచ్చితంగా తీసుకోవాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే ఇప్పటి వరకు ఇంకా రాష్ట్ర ప్రభుత్వం ఖర్చు చేసినటువంటి వాటిలో కేంద్రం నుంచి రావాల్సిన నిధులే పదహారు వందల కోట్ల రూపాయల వరకు కూడా ఉన్నాయి. ఇప్పటి వరకు ఇరవై ఒక్క వేల కోట్ల రూపాయల వరకు ఖర్చు చేశారు. మొత్తం దాదాపు నలభై ఏడు వేల కోట్ల రూపాయల వరకు ఖర్చు అవుతుందనేటువంటి రెండు వేల పద్దెనిమిది లెక్కల ప్రకారం కనుక చూసుకుంటే అంచనా ఆ విధంగా ఉంటే, ఇప్పుడు పెరిగినటువంటి రేట్ల ప్రకారం మరింత అంచనా వ్యయం భారీగా పెరిగేటువంటి అవకాశం కూడా ఉంది. అవన్నీ నిధులు కూడా కేంద్రం నుంచి రావాలంటే కనుక కేంద్రంలో భాగస్వామ్యంలో ఉన్నటువంటి ఎన్డీఏ కూటమిలో చంద్రబాబు ఉన్నారు కాబట్టి ఆ బాధ్యత ఖచ్చితంగా ఉంది. ఇప్పటికే కేంద్ర మంత్రులు కూడా కేంద్ర జలశక్తి శాఖతో కూడా ఈ విషయాన్ని మాట్లాడడం అయితే జరిగింది. రాబోయే పార్లమెంట్ బడ్జెట్ సమావేశాల్లో అత్యధికంగా గడిచిన ఐదేళ్లలో కూడా ఎప్పుడూ లేనంత అత్యధికంగా పోలవరం ప్రాజెక్టుకు నిధులు కేటాయించుకుంటామంటూ కూడా వారు ధీమా వ్యక్తం చేస్తూ కేంద్ర మంత్రులను కూడా పోలవరం ప్రాజెక్టు తీసుకొచ్చి ఇక్కడ జరుగుతున్న పనులను వారికి నివేదిస్తామంటూ కూడా స్పష్టం చేయడం అయితే జరుగుతుంది. ఇప్పటికే ఏలూరు పార్లమెంట్ కు సంబంధించి ఎంపీ పుట్టా Mahesh Yadav కూడా కేంద్ర మంత్రులతో మాట్లాడడం అయితే జరుగుతుంది.
Right right thanks for the updates Bhargav.